Hello everyone, welcome to my channel. This is Mamatha Nikhilesh. మీరు నా ప్రీవియస్ వీడియో చూసి ఉంటే సో ఈ వీడియో అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ప్రీవియస్ వీడియోలో ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ గురించి మనం మాట్లాడుకున్నాం. సో నాకు ఎన్ని కాంప్లికేషన్స్ వచ్చాయి, వాటన్నిటి నుంచి ఎలా బయటపడ్డాను అనేది ప్రతి ఒక్కటి మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే అది మనకి ఎయిత్ వీక్లో జరుగుతుంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ స్కాన్ వచ్చేసి NT SCAN అన్నమాట. సో ఈ NT SCAN అనేది మనకి లెవెన్ టు ఫోర్టీన్ వీక్స్ మధ్యలో జరుగుతుంది. మనం లెవెన్ టు ఫోర్టీన్ వీక్స్ మధ్యలో ఎప్పుడైనా చేయించుకోవచ్చు. సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ స్కాన్ అన్నమాట. ఎందుకు అంటే సో మనకి ఇందులో బేబీ నెక్ వెనక లిక్విడ్, ఒక లిక్విడ్ అనేది ఉంటుంది. ఇది ఏ రేంజ్లో ఉంది, కరెక్ట్గా ఉందా లేదా అనేది ప్రతి ఒక్కటి ఈ స్కాన్లోనే తెలుస్తుంది. అండ్ ఏమన్నా జెనెటిక్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఏమైనా అబ్నార్మాలిటీస్ కానీ, అంటే బేబీ హెల్దీగా లేదు లేదు అంటే కొన్ని అబ్నార్మాలిటీస్ జెనెటిక్ ఇష్యూస్ ఉంటాయి కదా, డౌన్ సిండ్రోమ్ ఇలాంటివి ఉంటాయి కదా, సో ఆటిజం వచ్చేలాంటివి ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఈ NT స్కాన్లోనే తెలుస్తుంది. అయితే ఫస్ట్ మనకి ఏంటి అంటే so eleven to fourteen weeks మధ్యలో చేస్తారు కదా, నేను ట్వెల్వ్ వీక్స్ త్రీ డే టూ డేస్లో చేయించుకున్నాను. నేను రిపోర్ట్స్ అనేవి కూడా మధ్య మధ్యలో మీకు చూపిస్తూ ఉంటాను. అయితే ఈ ట్వెల్వ్ వీక్స్ టూ డేస్ ఆ టైంలో నేను చేయించుకోవడం జరిగింది. అయితే మనకి ఫస్ట్ NT SCAN చేసినప్పుడు అన్నీ ఓకే అంటే ఓకే, ఒకవేళ ఏమైనా ఇష్యూ ఉన్నా ఇష్యూ లేకపోయినా కానీ మనకి కొన్ని బ్లడ్ టెస్ట్లు రాస్తారు. డబల్ మార్కర్, ట్రిపుల్ మార్కర్, అంటే ఇవి డబల్ మార్కర్ ఉంటుంది, సో ట్రిపుల్ మార్కర్ అనేది కూడా ఉంటుంది, ట్రిపుల్ మార్కర్. సో ఏంటి అని అంటే ఈ బ్లడ్ టెస్ట్ల వల్ల ఇంకా కొంచెం అడ్వాన్స్డ్గా అన్నమాట. NT SCAN అయినాక బ్లడ్ టెస్ట్లతో కూడా మనకి ఏమైనా జన్యుపరమైన ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయా అనేది కూడా తెలుస్తుంది. ఈ డబల్ మార్కర్ ఇవి చేసినప్పుడు కూడా మనకి ఏమైనా ఇష్యూ కొద్దిగా నెగిటివ్గా రిజల్ట్స్ ఏమైనా వచ్చినా కానీ ఇంకా అడ్వాన్స్డ్ కూడా మనకి కొన్ని టెస్టులు ఉంటాయి. మీరు వెంటనే భయపడిన అవసరం లేదు. సో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అని ఆ రిపోర్ట్స్లో వస్తే మీరు నెక్స్ట్ లెవెల్ టెస్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ మీకు ఎలాంటిది లేదు ప్రాబ్లము అంటే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా కానీ ఈ టైంలోనే మ్యాక్సిమం మనకి తెలుస్తుంది అనమాట. నేను వచ్చేసి ఇది ట్వెల్వ్ వీక్స్ త్రీ డేస్కి చేయించుకున్నాను. సో డాక్టర్ యాక్చువల్లీ లెవెన్ వీక్స్కే రమ్మన్నారు. కాకపోతే నేను ఒక ట్వెల్వ్ వీక్స్కి అలా వెళ్దాం, మరీ ఎర్లీగా ఎందుకు, ముందే నాకు చాలా కాంప్లికేషన్స్ అనేవి కనిపించాయి, సో ఎందుకు మరీ ఎర్లీగా ఒక వన్ వీక్ ఆగి వెళ్దామని నేను వెళ్ళాను. అయితే ఈ NT SCAN కి మనకి నార్మల్గా రెగ్యులర్గా అన్ని స్కాన్స్ ఎలా ఉంటాయో అలాగే చేస్తారు. సో నేనైతే చాలా అంటే చాలా భయం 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 భయంగా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నాకు ప్రీవియస్ జరిగిన కొన్ని ఇష్యూస్ వల్ల, అలాగే బిఫోర్ దీనికన్నా ముందు జరిగిన స్కాన్, ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్, నా ప్రెగ్నెన్సీ టెస్ట్, ఇవన్నీ కాంప్లికేషన్స్ మధ్యలో సో మళ్ళీ నెక్స్ట్ ఎలాంటివి వినాల్సి వస్తుందో ఏమవుతుందని కొద్దిగా భయ భయం అనేది ఆబ్వియస్గా ఉంటుంది ఎవరికైనా. సో నేను కూడా అలాగే భయపడి వెళ్ళిన వెళ్ళిన తర్వాత స్కాన్ అయ్యేటప్పుడు ఇంకొక పెద్ద షాక్ ఏంటంటే, సో డాక్టర్ ఏం మాట్లాడట్లేదు, ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వట్లేరు స్కాన్ చేసేటప్పుడు. సో ఏమైనా అంటే ఇలా పైకే చూస్తున్నారు, స్కాన్ చేస్తున్నారు. సో ఏమైనా ఇష్యూ ఉందేమో అందుకే అంత ఎక్కువగా చూస్తున్నారు అనేది నాకు కొద్దిగా భయం వేసింది. నిజం చెప్పాలంటే ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా ఇష్యూ ఉందా అని చాలా భయపడ్డాను. సో స్కాన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత రిపోర్ట్స్ అన్నీ బాగా వచ్చాయి అని డాక్టర్ గారు చెప్పారు. ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే ఈ డబల్ మార్కర్ మార్కర్ టెస్ట్ అనేవి ఉంటాయి కదా, వైరల్ మార్కర్స్, ఇవి చేయించుకోవాలి తప్పకుండా. ఎందుకంటే నాకు ప్రీవియస్గా కొంచెం ఇష్యూ ఉంది, సో దానివల్ల ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో ఇష్యూ ఉంది, సో దానివల్ల చేయించుకోవాలి తప్పకుండా అని చెప్పారు. సో
ఇక్కడ రిపోర్ట్స్ విషయానికి వస్తే బ్లడ్ కానీ అన్నీ కూడా నాకు కరెక్ట్గా ఉన్నాయి. ట్వెల్వ్ పాయింట్ నైన్ బ్లడ్ ఉంది, సో అంతా బాగానే ఉంది అని చెప్పారు. కాకపోతే కొద్దిగా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి plenty of water four litre అని రాశారు. అండ్ ఒకటి ఆల్కలైన్ సిరప్ కూడా ఇచ్చారు. ఈ ఆల్కలైన్ సిరప్ మనం ఒక గ్లాస్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగాలి. ఫోర్ లీటర్ వాటర్ తాగితే మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే తక్కువ అవుతుంది. అండ్ ఇది నాకు చాలా తక్కువ పర్సంటేజ్లో ఉంది యూరిన్ ఇన్ఫెక్షన్, అందుకే నాకు జస్ట్ వాటర్ ఎక్కువ తాగండి సరిపోతుందని చెప్పారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ double marker H I V, H B S A S, V D R L ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ బ్లడ్ టెస్ట్లే. సో ఇవి వైరల్ మార్కర్స్ అంటారు. కింద హెచ్ఐవి ఇవన్నీ ఉన్నాయి కదా, పైన డబల్ మార్కర్, ఇవన్నీ కూడా చేయించుకున్నాను. అంటే మనకి హెచ్ఐవి కానీ, సో కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి మనకి బ్లడ్లో, అవి ఏమైనా ఉన్నాయా అవన్నీ కూడా మనకి వైరల్ మార్కర్స్లో కూడా తెలుస్తుంది. సో ఆ బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా చేయించుకున్నాను, అన్నీ నార్మలే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి NT SCAN రిపోర్ట్ ఇదే అన్నమాట. సో ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా మనకి సిఆర్ఎల్ మెజరింగ్ అంటే మనకి ఎంఎంస్లో ఉంటుంది కాబట్టి బేబీ అనేది, సో ట్వెల్వ్ వీక్సే కాబట్టి చాలా చిన్న సైజులో ఉంటుంది బేబీ హార్ట్ రేట్ కానీ NT SCAN విఆర్ అవన్నీ మెజర్మెంట్స్ అన్నమాట. సో ఈ మెజర్మెంట్స్ గురించి తెలియని వాళ్ళకి నేను నెక్స్ట్ టిఫా స్కాన్ టైంకి చెప్తాను. ఇప్పుడు అంతగా ఏముండదు మనకి ఇందులో. సో అన్నీ కూడా మనకి మెయిన్ నాజల్ బోన్ అన్నమాట. సో నోస్ రిలేటెడ్ అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, అవన్నీ కూడా నార్మల్ వచ్చాయి.
సో నేను ఆ బ్లడ్ టెస్ట్లు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి నాకు సో నేను ఏమంటారు చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, నాకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయ్యింది అని తెలుసుకోవడానికి కూడా నాకు ఎయిట్ వీక్స్ ఎయిట్ వీక్స్ అలా అయ్యింది అనమాట. అంటే టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది నేను తెలుసుకోవడానికి. సో మనకి కన్ఫర్మ్ అయిన ఒక ఫస్ట్ మంత్ సెకండ్ మంత్లోనే మనకి బ్లడ్ టెస్ట్లు అనేవి అయిపోతాయి. కాకపోతే నాకు ఈ లేట్ అవ్వడం వల్ల బ్లడ్ టెస్ట్లు అనేవి కూడా ఇంకా లేట్ అయ్యాయి. సో నార్మల్గా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ టైంలోనే బ్లడ్ టెస్ట్లు అనేవి చేస్తారు. కాకపోతే నేను తెలుసుకోవడం లేట్ అవ్వడం వల్ల మళ్ళీ నేను NT SCAN కి వచ్చేసరికి నాకు బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ రాయడం జరిగింది. ఫుల్ బ్లడ్ పిక్చర్, మొత్తం blood related full blood picture, thyroid, ఇంకా హెచ్బిఏవన్సి అంటే మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, త్రీ మంత్స్ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, థైరాయిడ్, కిడ్నీ, లిపిడ్ ప్రొఫైల్ ఇవన్నీ కూడా చేశారన్నమాట. సో దేవుడి దయ వల్ల అయితే ఇప్పటికీ సో అన్నీ మంచిగానే వచ్చాయి, ఎలాంటి ఇష్యూ లేదు అని చెప్పారు. స్కాన్లో ఎలాంటి ఇష్యూ లేదని చెప్పారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి మార్కర్ వైరల్గా భయం ఉంది. సో ఏమైనా జెనెటిక్ ఇష్యూస్ ఉన్నా, సో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నా, అలాంటివి ఉన్నా, లో రిస్క్ హై రిస్క్ అనేది కూడా మనకి స్పెషల్గా
డబల్ మార్కర్లోనే తెలుస్తుందన్నమాట.
సో రిపోర్ట్స్ రావడానికి నాకు టూ టు టూ డేస్ పట్టింది. సో నేను స్కాన్కి వెళ్ళిన తర్వాత టూ డేస్కి మళ్ళీ రిపోర్ట్స్ వచ్చాయి. ఆ టూ డేస్ కూడా కొద్దిగా టెన్షన్ టెన్షన్గానే ఉంది. కాకపోతే దేవుడి దయ వల్ల రిపోర్ట్స్ అన్నీ కూడా బాగా వచ్చాయి. సో కాంప్లికేషన్స్ అనేవి జరుగుతూనే <laughs> ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి. So first stage second stage అనేది సో కంప్లీట్ చేసుకున్నాను ఫైనల్గా. సో మెడిసిన్స్ ఇచ్చారు, ఆ రిపోర్ట్స్ అనేవి మీకు పెడతాను, ఒకసారి మీరు చెక్ చేయండి. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ టిఫా ఉంది. సో టిఫా అనేది కొద్దిగా టైం పడుతుంది. సో ఫిఫ్త్ ఫిఫ్త్లో అలా ఉంటుందని చెప్పారు. సో అప్పటి వరకు కొద్దిగా టెన్షనే మళ్ళీ నాకు.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్తున్నాను, మర్చిపోయాను చెప్పడం. ఏంటి అంటే డాక్టర్స్ ఏమైనా మనకి బ్లడ్ టెస్టులు రాసినా, ఏమైనా వ్యాక్సిన్స్ ఇచ్చినా, ఏ వాళ్ళు ఏం చెప్పినా కానీ మనం అవన్నీ కూడా తప్పకుండా ఫాలో అవడం బెటరు. సో చాలామంది మనకి ఏం సజెషన్ చేస్తారంటే, ఇది అవసరం లేదు, నాకు అప్పుడు అది చేయలేదు, ఇది చేయలేదు, ఇప్పుడు డాక్టర్ ఎందుకు రాస్తుంది, డబ్బుల కోసం రాస్తుంది, అది ఇది అని చెప్తూ ఉంటారు. కాకపోతే సో డాక్టర్ మన కోసమే ఏ టెస్ట్ అయినా కానీ మనకి బిఫోర్ ఏమన్నా జరిగిందా, ఎలా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకి ఏ టెస్ట్లు అయినా, ఏ బ్లడ్ టెస్ట్లు అయినా, ఏ స్కాన్లు అయినా, సో ఏవైనా వ్యాక్సిన్స్ ఇచ్చేవి ఉన్నా కానీ ఇస్తారన్నమాట. సో డాక్టర్స్ ఊరికే ఏది రాయరు. సో ఇదే నేను చెప్పాలనుకుంటుంది. మనీ గురించి ఆలోచించకుండా కొంచెం మీ హెల్త్ గురించి ఆలోచించుకోండి. నాకు చాలామంది చాలా సజెషన్స్ ఇచ్చారు. ఏంటి అంటే నాకు ఈ టెస్ట్ రాయలేదు, ఆ టెస్ట్ రాయలేదు, ఇవన్నీ వేస్ట్, మనీ వేస్ట్ అని. కానీ నేను డాక్టర్ చెప్పిన ప్రతి ఒక్క టెస్ట్ చేయించుకుంటూనే ఉన్నాను అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ NT SCAN గురించి ఎవరికైనా ఏమైనా ఏమైనా తెలియకపోతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ స్కాన్ వరకు కొద్దిగా టెన్షన్ ఉంది. సో మీ అందరి ప్రేయర్స్ నాకు తప్పకుండా కావాలి అని కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.